ఈశ్వరంలో శివలింగ ప్రతిష్ట రామచంద్ర ప్రభు చేశారని లేదు అయితే వాల్మీకి రామాయణంలో ప్రస్తావన చెయ్యనంత మాత్రం చేత కొన్ని కొన్ని విషయాలు అసత్యాలని కూడా మీరు ధృవీకరించలేరు ఉదాహరణకు భద్రాచలం వామాంక స్థిత జానకి పెళ్లి సత్కు దండ దండంకరే అని తెల్లారితే స్తోత్రం చేస్తున్నాం కదా భద్రాచలం వాల్మీకి రామాయణంలో లేదు కానీ సత్యం రామ్ జోళ వాల్మీకి భల్మీకి రామాయణంలో లేదు కానీ సత్యం అలాగే రామేశ్వరం కూడా సత్యం దీని గురించి తెలుసుకోవాలంటే మీరు ఇతర పురాణాలను విచారణ చేయాలి పద్మపురాణం స్కాందం ఇలాంటివి చూడాలి ఆయన రావణ బ్రహ్మని సంహరించారు యుద్ధమునందు సంహరించిన ఒక గొప్ప బ్రాహ్మ నుండి సంహరించారు చేత అటువంటి బ్రహ్మహత్యాపాతక నుంచి వినిర్ముక్తుడు కావడం కోసమని ఏమి చేస్తే ఈ పాపం పోతుంది అంటే శివలింగ ప్రతిష్ట చేస్తే పోతుంది కాబట్టి రామేశ్వరం అంటే ఈ సముద్ర మధ్యలో ఉన్నటువంటి ద్వీపమునందు లింగ ప్రతిష్ఠ చేయడం కోసమని స్వామి సీతమ్మతో హనుమతో కలిసి వెళ్ళారు వెళ్ళి హనుమని శివలింగం తీసుకురా అని పంపారు పంపితే ముహూర్త సమయానికి రావడంలో కించిత్ ఆలస్యమైంది ఇక్కడ మీరు ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి స్థల పురాణాన్ని మీరు యథాతథంగా చూశారనుకోండి హనుమ యొక్క శీలానికే మనం ఒక పొరపాటు మాట చెప్పినట్టు అవుతుంది హనుమకి మనోజవం మరుతతుల్య వేగం అని పేరు అటువంటి వాడు రామచంద్రమూర్తిని ఎన్ని గంటలకి శివలింగ ప్రతిష్ఠ చేయాలి నువ్వు ఏదో వారణాసి నుంచో కైలాస పర్వతం నుంచో శివలింగం పట్రా అంటే ఆ ముహూర్తం వేళ దాటిపోయిన తర్వాత శివలింగాన్ని తేగలగడం తప్ప అంతకన్నా ముందు శివలింగాన్ని తేలేనంతటి వేగము లేని వారు హనుమయ కాదు కదా మరి అటువంటిప్పుడు స్థల పురాణం అలా ఎందుకుంది మీరు జాగ్రత్తగా విచారణ చేయాలి రామేశ్వరం మీకు ఒక పెద్ద రహస్యాన్ని చెప్తుంది హనుమ శివలింగం తేవడం ఆలస్యమైంది మరి ఎలా చేశారు రామచంద్రమూర్తి శివలింగ ప్రతిష్ట అంటే సీతమ్మ తల్లి తన చేత్తో అక్కడ ఉన్నటువంటి పృథివిని అనగా మట్టిని ఇలా లింగము కింద గోడుగా కట్టింది అదే శివలింగము అని ప్రతిష్ట మంత్రం చెప్పేశారు ఇప్పుడు అది ఏమైంది అది శివలింగం అయింది ఇప్పుడు మీరు అలా ఆలోచించండి మీరు ఈ బ్రహ్మాండం మొత్తం మీద ఎక్కడ ఇసక తీసి ఇలా అన్నది శివలింగమే కాబట్టి సర్వ బ్రహ్మాండములు కూడా ఏ రూపమును పొంది ఉన్నవి లింగ రూపమునే పొంది ఉన్నవి కాబట్టి శివుడికి స్థానుహు అని పేరు స్థానుహు అంటే చాలా మంది కదలలేనివాడు అనుకుంటారు కదలడానికి చోటు లేనివాడు అంతటా నిండిపోయి ఉన్నాడు కాబట్టి లింగ ప్రతిష్ట చేయడానికి లింగం తేవక్కర్లేదు అక్కడ ఉన్న ఇసక ఇలా అంటే శివలింగమై కూర్చుంది సీతమ్మ అలా ఆ ముహూర్తానికి అంది ప్రాణప్రతిష్ఠ మంత్రం చెప్పేశారు అంతే అది శివలింగం అయిపోయింది నీకు ఇక్కడ శుద్ధి ఉండాలి తప్ప నువ్వు ఏ సమయంలోనైనా సరే శివ దర్శనమును చేయగలవు అందుకే ఒక పెద్ద రహస్యం ఉంది తెలుసండి నేను మీకు ఇవాళ చెప్పేస్తున్నాను ప్రాణోత్క్రమణం అయిపోతున్నప్పుడు దళాలతో కూడినటువంటి నీరు ఆయన నోటిలో పొయ్యాలి ఎలా అని అనుమానం వచ్చింది అనుకోండి అనుమానం వస్తే ఏమీ ఇంట్లో లేకపోతే ఇంత మట్టి తీసి మారేడుదలాన్ని మనస్సులో స్మరించి పరమేశ్వరుడు యొక్క పాదముల మించి తీసినట్టుగా భావన చేసి నోట్లో వేసుకుంటే ఈశ్వరుడు యొక్క పాదముల మించి తీసినటువంటి మారేడుదలాన్ని నోట్లో వేసుకున్నవాడు ఏ కైలాసాన్ని పొందుతాడో అది పొందేస్తాడు సీతమ్మ తల్లి శివలింగాన్ని ప్రతిష్ఠించడం మనందరికీ ఒక పాఠాన్ని నేర్పడం ఆ తరువాత హనుమ శివలింగాన్ని తీసుకొచ్చారు దాన్ని కూడా ప్రతిష్ఠ చేశారు రెండు శివలింగములు ఉంటాయి రామేశ్వరంలో రామేశ్వరానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి ఈశ్వరుడు యొక్క శాసనాన్ని మీకు చెప్తుంది మీరు పిల్లలు సముద్రంలో పడి కొట్టుకుని ఉంటారండి రామేశ్వరంలో ఎంత దూరం వెళ్ళండి ఆ కెరటం కాళ్ళు కడుపుతుంది తప్ప రామేశ్వరంలో కొట్టుకుపోయన్న మీకు ఎవరు కనబడ్డారు చిన్న చిన్ని కెరటాలు వచ్చి అలా వస్తుంటాయి ఆ రామేశ్వర క్షేత్రంలో సేతు స్నానం చేసి సముద్ర స్నానం చేసి మీరు రామేశ్వరం గుళ్ళో కెడితే ఎన్ని బావులు అయితే మీరు రూపాయలు రెండు రూపాయలు ఎక్కువ ఇస్తే వాళ్ళు కాస్త తలమించి పోస్తారు లేకపోతే ఇలా కొడతారు గుళ్ళులకు తగులుతాయి నీళ్లు ఎందుకు వచ్చిన కొడవానికి ముందే వాళ్ళ దగ్గర బేరం ఆడకుండా నీ వాళ్ళు పది అడిగితే నేను ఇరవై రూపాయలు ఇస్తాను కాస్త తల మీద పోయి అంటే ఆ బావుల దగ్గరికి తీసుకెడతారు ఎందుకు తీసుకెడతారో తెలుసా అండి అనవసరంగా తవ్వినవి కావవి అవి రామచంద్రమూర్తి యొక్క పరివారం ఈశ్వరుణ్ణి తలుచుకుని తవ్వారు తవ్వితే అందుకే అందులో ఆ గజుడు గవాక్షుడు మొదలైనటువంటి వాళ్ళు తవ్విన బావులు ఉన్నాయి సరస్వతి బావి లక్ష్మి బావి ఇవన్నీ వాటిల్లో ఒక్కొక్క బావిలోని నీటికి ఒక్కొక్క ఓషధీ శక్తి ఉన్నది ప్రపంచంలో మీరు ఎక్కడైనా సరే ఒక నీటిలోకి తీసుకెళ్లి ఒక ఎముకని వేస్తే అది కరగడానికి చాలా కాలం పడుతుంది నీటిలో ఎముక కరగదు పట్టాన మీరు త్రయంబక క్షేత్రం దగ్గర ఉన్నటువంటి గోదావరి దగ్గరికి తీసుకొచ్చి ఒక ఎముకని వేస్తే చాలా తొందరగా ఎముక కరిగిపోతుంది ఇంత శక్తి ఈ నీటికి ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియదండి అని చెప్పాడు మన దేశం మన క్షేత్రాలు మన నదులు అంత గొప్పవి తెలుసుకోక చేత కాక నాలుగు శ్లోకాలు రాకపోయినా రెండు పద్యాలు లేకపోయినా ఓ పురాణం చదవకపోయినా ఓ మై కట్టుకుని వెర్రి వాళ్ళకి ఈ జాతి వైభవం ఎక్కడి నుంచి తెలుస్తుంది చదివితే తెలుస్తుంది నీకు రామాయణంలో ఒక శ్లోకం చదవడం వచ్చా నీకు రామాయణంలో ఒక శ్లోకానికి అర్థం చెప్పడం వచ్చా నీకు ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అండం వచ్చా నీకు చేత కాదు నువ్వు నా జాతిని నా మతాన్ని విమర్శించగలిగిన మొనగాడివా మైక్లో ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ కలేజ మన చేతకానితనం నిష్కారణంగా అబద్ధపు మాటల పురాణాలు మాట్లాడరు ఋషులు మాట్లాడరు వాళ్ళకు అవసరం లేదు నిరూపింపబడ్డాయి అనవసరపు విషయాలు ప్రస్తావన చేసిన వాళ్ళు లేరు రామదాసు గారు విమానంలో వెళ్ళిపోతే భద్రాచల క్షేత్రం వచ్చింది రమణ మహర్షి ఆత్మజ్యోతి కొన్ని వేల మంది చూస్తుండగా అరుణాచల శిఖరాల్లో కలిసిపోతే అరుణాచల వైభవం కనపడింది కేంద్ర ఆర్థిక మంత్రి అంతటి వాడు ప్రదక్షిణం చేస్తున్నప్పుడు జ్యోతి రూపంగా కనపడితే స్థాళువై నిలబడిపోయాడు ఎంత మందికో ఎన్ని రకాలుగానో స్వామి దర్శనం ఇచ్చి వాగ్గేయకారులని ఋషుల్ని భక్తుల్ని ఉద్ధరించినటువంటి మహాక్షేత్రాలు కలిగినటువంటి సనాతన ధర్మం మన ధర్మం అటువంటి ధర్మంలో పుట్టడం మన అదృష్టం అటువంటి ధర్మం గురించి చెప్పుకోవడం మన అదృష్టం అటువంటి బావులలో స్నానం చేయడం మన అదృష్టం వాటికి పేర్లు తక్కువ చేయడం వాటి గురించి ఎవరో విమర్శలు చేస్తే మనం వెండం అంతకన్నా అసహ్యకరమైన విషయం దేశంలో ఇంకోట్లేదు మనం దాన్ని ఖండించాలి కనుక చూడండి రామేశ్వరంలో ఆ బావుల దగ్గర స్నానం చేస్తారు వాటికి ఓషధీ విలువలు ఉంటాయి రామేశ్వరంలో రామేశ్వరము అన్న పేరు తెలుసుకోవడం వెనకాతలే ఒక మర్మం ఇమిడి ఉంది ఏమిటో తెలుసా కాశీ వెళ్ళిన వాళ్ళు గంగా జలాలు పట్టుకుని రామేశ్వరం వెళ్ళాలి వెళ్ళి కాశీలో గంగ పట్టుకెళ్ళి రామేశ్వరంలో ఉన్న శివలింగానికి అభిషేకం చేసేస్తారు చేసేసి రామేశ్వరంలో ఉన్న ఇసుక కొంచెం పట్టుకుని మళ్ళీ కాశీ పెడతారు వెళ్ళి అది పట్టుకెళ్ళి గంగానది ఒడ్డున ఉన్నటువంటి ఇసుకలో కలుపుతారు మాకు సంపూర్ణ తీర్థయాత్ర అయిపోయింది అంటారు ఇక మేము ఏ క్షేత్రాలు వెళ్ళలేదు అని అనకూడదు నేను అన్నీ చూసేసినట్టే ఆ పూనికు ఉండాలి ఇలా ఎలా కుదురుతుంది అలా ఎందుకు చెప్పారో రామేశ్వరానికి అంత వైభవం ఎక్కడి నుంచి వచ్చింది అది ఏదో మామూలుగా చెప్పింది కాదు మనుష్య శరీరంతో ఉండి మామూలుగా ఈ శరీరము నేను అన్న భావనతో ఉండి నేనేదో సుఖాన్ని అనుభవిస్తున్నాను నేను కోటేశ్వరరావు నేను కుటుంబంలో ఉన్నాను ఈ భావనతో ఉండడం బాగా అడుగున ఉన్నటువంటి భావన ఈ భావన ఉండి ఒక సత్యమును ఒక దాన్ని అంగీకరిస్తారు కానీ ఈశ్వరుడు ఉన్నాడు వారణాసి అనబడే క్షేత్రం ఉన్నది అది మోక్షపురి భగవానుడు తలుచుకుంటే నాకు మోక్షం ఇయ్యగలడు వాడే అంతటా ఉన్నాడు వాడు తప్ప వేరొక వస్తువు లేదు ప్రపంచంలో ఏకమేవా అద్వితీయం బ్రహ్మ అన్ని నమ్మిన నాడు ఊర్ధముఖ చలనం చేస్తారు ఇదే పుట్టుకలో రహస్యం మిగిలిన ప్రాణులన్నీ భూమికి అడ్డంగా పుట్టి అడ్డంగా పెరుగుతాయి ఒక్క మనుష్య ప్రాణి మాత్రం అడ్డంగా పుట్టి నిలువుగా పెరుగుతుంది నిలువుగా పెరగడంలో రహస్యం ఏమిటో అండి వెన్నెముక మీరు ఊర్ధ్వముఖ చలనం చెయ్యమని మీరు కాశీ క్షేత్రాన్ని చేరాలి కాశీ క్షేత్రాన్ని చేరి మీరు విశ్వనాథ లింగం దగ్గర విశ్వేశ్వరలింగం దగ్గర నిలబడి అభిషేకం చేసి అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి ఏ కోరిక పోరితే మీరు జ్ఞానిగా నిలబడతారో ఎప్పుడు మోక్షస్థితికి అర్హులవుతారో విశాలాక్షి దర్శనం అంటే ఏమిటో మీకు నేను విజ్ఞాపన చేసి ఉన్నాను ఇప్పుడు మీరు పట్టుకున్న గంగ జ్ఞానగంగ ఈ జ్ఞానగంగ పట్టుకుని మీరు ఎక్కడికి రావాలి ఈ జ్ఞానం ఉండి సంసారం వదిలేరు జ్ఞానమును పొంది సంసారములోనే ఉంటారు అదే కాళ్ళు అదే చేతులు అదే ప్యాంటు అదే చొక్క అదే ఉద్యోగం అదే టేబుల్ అదే సీటు ఏది మారింది లోపల మనిషి ఏం మారిపోడు జ్ఞానైపోతే లోపల కోణం మారిపోయింది ఇప్పుడు ఇదేమైంది మళ్ళీ కిందకు వచ్చారు అంటే రామేశ్వరం వచ్చారు ఇప్పుడు నీకేం కనపడుతోంది ఏకో దేవ సర్వభూతాంతరాత్మ సర్వభూతాదివాస సాక్షి చేతో కేవలం నిర్గుణశ్చ ఉన్నదొక్కటే పదార్థం అదే అంతటా కనపడుతోంది ఇది జ్ఞానగంగా పట్టరావడం అంటే పట్టుకొచ్చి ఎక్కడికొచ్చారు రామేశ్వరం వచ్చారు రామేశ్వరంలో ఏముంది శివలింగాన్ని ప్రతిష్ట చేశారు ఎవరు చేశారు రాముడు చేశాడు రాముడు ఎందుకు చేశాడు తనకున్న పాపం పోవడానికి చేశాడు ఎవరిని ప్రతిష్ఠించాడు శివలింగాన్ని ప్రతిష్ఠించాడు అంటే రాముడు గొప్ప శివుడు గొప్ప మీరు వెంటనే రామేశ్వరం వెళ్ళి ప్రశ్న వేశారు అనుకోండి ఇప్పుడు ఏమనాలి రాముడు పాతకం పోగొట్టుకోవడానికి శివలింగ ప్రతిష్ఠ చేశాడు కాబట్టి శివుడు గొప్పవాడు అనాలి కదండి కొంచెం జాగ్రత్తగా వినండి తొందరపడి తీర్పు చెప్పకండి ఈ ప్రశ్నే దేవతలందరూ రామేశ్వరం వచ్చి వేశారు రామేశ్వరం వచ్చి శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమైన రాముడు పాతకం పోగొట్టుకోవడానికి లింగ ప్రతిష్ట చేశాడు కదా కాబట్టి రాముని యొక్క ఈశ్వరుడు శివుడు కాబట్టి ఇది పురుష సమాసము రామేశ్వరము రామేశ్వరం ఒక మహోత్కృష్టమైన క్షేత్రం ఇక్కడ మీకు నేను ఒక విషయాన్ని విజ్ఞాపన చెయ్యాలి కాశీ క్షేత్రానికి నేను వెళతాను అని మీరు సంకల్పం చేసుకుని మీరు కాశీ వెళ్ళలేదనుకోండి మీకు ఏం పాపం వెయ్యరు ఖాతాలో కానీ నేను రామేశ్వరం వెడతాను అన్నారనుకోండి మీరు వాచికంగా అని మీరు రామేశ్వరానికి వెళ్ళలేదు అనుకోండి మీ ఖాతాలో పాపం వేస్తారు మీరు రామేశ్వరం వెళ్ళలేదని అందుకే ఏ క్షేత్రానికైనా నేను వెళతాను అనొచ్చు తప్పు లేదు రామేశ్వరం వెళతాను అనుకోడు రామేశ్వరం విషయంలో ఏమనాలంటే ఈశ్వర రామేశ్వరం తీసుకెళ్ళు అనాలి ఆ ఈశ్వరానుగ్రహం ఉండి మీరొక్కసారి రామేశ్వరం దర్శనం ఇప్పిస్తే బాగుండండి అనాలి అంతే తప్ప రామేశ్వరం ఇంకో మాట వెడతానండి అన్నారనుకోండి వెళ్ళలేదు అనుకోండి పాపం పడుతుంది ఖాతాలో రామేశ్వరం అటువంటి క్షేత్రం రామేశ్వరం ఒక ద్వీపం యథార్థమునకు అది భారతదేశానికి నాలుగు చోట్ల ఉన్నటువంటి క్షేత్రములు నాలుగు ఉన్నాయి ఇందులో తూర్పున జగన్నాథ్ పశ్చిమమున ద్వారక ఉత్తరమున బదరి దక్షిణమున రామేశ్వరం ఈ నాలుగు కూడా సమానమైనటువంటి ప్రతిపత్తి కలిగిన క్షేత్రాలు ఇందులో రామేశ్వరానికి ఉన్న గొప్పతనం వాల్మీకి రామాయణం పరమసత్యం ప్రతి చిన్న విషయం కూడా వాల్మీకి రామాయణంలో సత్యం కానీ వాల్మీకి రామాయణంలో ఎక్కడ రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ట రామచంద్ర ప్రభు చేశారని లేదు అయితే వాల్మీకి రామాయణంలో ప్రస్తావన చెయ్యనంత మాత్రం చేత కొన్ని కొన్ని విషయాలు అసత్యాలని కూడా మీరు ధృవీకరించలేరు ఉదాహరణకి భద్రాచలం వామాంక స్థిత జానకి పెరి సక్కు దండ దండంకరే అని తెల్లారితే స్తోత్రం చేస్తున్నాం కదా భద్రాచలం వాల్మీకి రామాయణంలో లేదు కానీ సత్యం రామ్ జోళ లక్ష్మణ వాల్మీకి రామాయణంలో లేదు కానీ సత్యం అలాగే రామేశ్వరం కూడా సత్యం దీని గురించి తెలుసుకోవాలంటే మీరు ఇతర పురాణాలను విచారణ చేయాలి పద్మపురాణం స్కాందం ఇలాంటివి చూడాలి ఆయన రావణ బ్రహ్మని సంహరించారు యుద్ధమునందు సంహరించిన ఒక గొప్ప బ్రాహ్మ నుండి సంహరించారు త అటువంటి బ్రహ్మహత్యాపాతకముంచి వినిర్ముక్తుడు కావడం కోసమని ఏమి చేస్తే ఈ పాపం పోతుంది అంటే శివలింగ ప్రతిష్ట చేస్తే పోతుంది కాబట్టి రామేశ్వరం అంటే ఈ సముద్ర మధ్యలో ఉన్నటువంటి ద్వీపమునందు లింగ ప్రతిష్ట చేయడం కోసమని స్వామి సీతమ్మతో హనుమతో కలిసి వెళ్ళారు వెళ్ళి హనుమని శివలింగం తీసుకురా అని పంపారు పంపితే ముహూర్త సమయానికి రావడంలో కించి ఆలస్యమైంది ఇక్కడ మీరు ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి స్థల పురాణాన్ని మీరు యథాతథంగా చూశారనుకోండి హనుమ యొక్క శీలానికే మనం ఒక పొరపాటు మాట చెప్పినట్టు అవుతుంది హనుమకి మనోజవం మరుతతుల్య వేగం అని పేరు అటువంటి వాడు రామచంద్రమూర్తిని నిన్ని గంటలకి శివలింగ ప్రతిష్ఠ చేయాలి నువ్వు ఏదో వారణాసి నుంచో కైలాస పర్వతం నుంచో శివలింగం పట్రా అంటే ఆ ముహూర్తం వేళ దాటిపోయిన తర్వాత శివలింగాన్ని తేగలగడం తప్ప అంతకన్నా ముందు శివలింగాన్ని తేలేనంతటి వేగము లేనివాడు హనుమయా కాదు కదా మరి అటువంటిప్పుడు స్థల పురాణం అలా ఎందుకుంది మీరు జాగ్రత్తగా విచారణ చేయాలి రామేశ్వరం మీకు ఒక పెద్ద రహస్యాన్ని చెప్తుంది హనుమ శివలింగం తేవడం ఆలస్యమైంది మరి ఎలా చేశారు రామచంద్రమూర్తి శివలింగ ప్రతిష్ట అంటే సీతమ్మ తల్లి తన చేత్తో అక్కడ ఉన్నటువంటి పృథివిని అనగా మట్టిని ఇలా లింగము కింద గోడుగా కట్టింది అదే శివలింగము అని ప్రతిష్ట మంత్రం చెప్పేశారు ఇప్పుడు అది ఏమైంది అది శివలింగం అయింది ఇప్పుడు మీరు అలా ఆలోచించండి మీరు ఈ బ్రహ్మాండం మొత్తం మీద ఎక్కడ ఇసక తీసి ఇలా అన్నది శివలింగమే కాబట్టి సర్వ బ్రహ్మాండములు కూడా ఏ రూపమును పొంది ఉన్నవి లింగ రూపమునే పొంది ఉన్నవి కాబట్టి శివుడికి అని పేరు స్థానుహు అంటే చాలా మంది కదలలేనివాడు అనుకుంటారు కదలడానికి చోటు లేనివాడు అంతటా నిండిపోయి ఉన్నాడు కాబట్టి లింగ ప్రతిష్ఠ చేయడానికి లింగం తేవక్కర్లేదు అక్కడ ఉన్న ఇసక ఇలా అంటే శివలింగమై కూర్చుంది సీతమ్మ అలా ఆ ముహూర్తానికి అంది ప్రాణప్రతిష్ఠ మంత్రం చెప్పేశారు అంతే అది శివలింగం అయిపోయింది నీకు ఇక్కడ శుద్ధి ఉండాలి తప్ప నువ్వు ఏ సమయంలోనైనా సరే శివ దర్శనమును చేయగలవు అందుకే ఒక పెద్ద రహస్యం ఉంది తెలుసండి నేను మీకు ఇవాళ చెప్పేస్తున్నాను ప్రాణోత్క్రమణం అయిపోతున్నప్పుడు మారేడు దళాలతో కూడినటువంటి నీరు ఆయన నోటిలో పొయ్యాలి ఎలా అని అనుమానం వచ్చింది అనుకోండి అనుమానం వస్తే ఏమీ ఇంట్లో లేకపోతే ఇంత మట్టి తీసి మారేడుదలాన్ని మనస్సులో స్మరించి పరమేశ్వరుడు యొక్క పాదముల మించి తీసినట్టుగా భావన చేసి నోట్లో వేసుకుంటే ఈశ్వరుడు యొక్క పాదముల మించి తీసినటువంటి మారేడుదలాన్ని నోట్లో వేసుకున్నవాడు ఏ కైలాసాన్ని పొందుతాడో అది పొందేస్తాడు సీతమ్మ తల్లి శివలింగాన్ని ప్రతిష్ఠించడం మనందరికీ ఒక పాఠాన్ని నేర్పడం ఆ తరువాత హనుమ శివలింగాన్ని తీసుకొచ్చారు దాన్ని కూడా ప్రతిష్ఠ చేశారు రెండు శివలింగములు ఉంటాయి రామేశ్వరంలో రామేశ్వరానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసండి ఈశ్వరుడు యొక్క శాసనాన్ని మీకు చెప్తుంది పిల్లలు సముద్రంలో పడి కొట్టుకుని ఆడుకుంటూ ఉంటారండి రామేశ్వరంలో ఎంత దూరం వెళ్ళండి ఆ కెరటం కాళ్ళు కడుపుతుంది తప్ప రామేశ్వరంలో కొట్టుకుపోయాడు అన్న మీకు ఎవరు కనబడ్డారు చిన్న చిన్ని కెరటాలు వచ్చేలా వస్తుంటాయి ఆ రామేశ్వర క్షేత్రంలో సేతు స్నానం చేసి సముద్ర స్నానం చేసి మీరు రామేశ్వరం గుళ్ళో కెడితే ఎన్ని బావులు అయితే మీరు రూపాయ రెండు రూపాయలు ఎక్కువ ఇస్తే వాళ్ళు కాస్త తలమించి పోస్తారు లేకపోతే ఇలా కొడతారు గుళ్ళు తగులుతాయి నీళ్లు ఎందుకు వచ్చిన కొడవానికి ముందే వాళ్ళ దగ్గర బేరం ఆడకుండా నీకు వాళ్ళు పది అడిగితే నేను ఇరవై రూపాయలు ఇస్తాను కాస్త తల మీద పోయి అంటే ఆ బావుల దగ్గరికి తీసుకెడతారు ఎందుకు తీసుకెడతారో అండి అనవసరంగా తవ్వినవి కావవి అవి రామచంద్రమూర్తి యొక్క పరివారం ఈశ్వరుణ్ణి తలుచుకుని తవ్వారు తవ్వితే అందుకే అందులో ఆ గజుడు గవాక్షుడు మొదలైనటువంటి వాళ్ళు తవ్విన బావులు ఉన్నాయి సరస్వతి బావి లక్ష్మీ బావి ఇవన్నీ వాటిల్లో ఒక్కొక్క బావిలోని నీటికి ఒక్కొక్క ఓషధీ శక్తి ఉన్నది ప్రపంచంలో మీరు ఎక్కడైనా సరే ఒక నీటిలోకి తీసుకెళ్లి ఒక ఎముకని వేస్తే అది కరగడానికి చాలా కాలం పడుతుంది నీటిలో ఎముక కరగదు పట్టాన మీరు త్రయంబక క్షేత్రం దగ్గర ఉన్నటువంటి గోదావరి దగ్గరికి తీసుకొచ్చి ఒక ఎముకని వేస్తే చాలా తొందరగా ఎముక కరిగిపోతుంది ఇంత శక్తి ఈ నీటికి ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియదండి అని చెప్పాడు మన దేశం మన క్షేత్రాలు మన నదులు అంత గొప్పవి తెలుసుకోక చేత కాక నాలుగు శ్లోకాలు రాకపోయినా రెండు పద్యాలు లేకపోయినా ఓ పురాణం చదవకపోయినా ఓ మై కట్టుకుని వెర్రి వాళ్ళకి ఈ జాతి వైభవం ఎక్కడి నుంచి తెలుస్తుంది చదివితే తెలుస్తుంది నీకు రామాయణంలో ఒక శ్లోకం చదవడం వచ్చా నీకు రామాయణంలో ఒక శ్లోకానికి అర్థం చెప్పడం వచ్చా నీకు ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అండం వచ్చా నీకు చేత కాదు నువ్వు నా జాతిని నా మతాన్ని విమర్శించగలిగిన మొనగాడివా మైక్లో ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ కళేష మన చేతకానితనం నిష్కారణంగా అబద్ధపు మాటల పురాణాలు మాట్లాడవు ఋషులు మాట్లాడరు వాళ్ళకు అవసరం లేదు నిరూపింపబడ్డాయి అనవసరపు విషయాలు ప్రస్తావన చేసిన వాళ్ళు లేరు రామదాసు గారు విమానంలో వెళ్ళిపోతే భద్రాచల క్షేత్రం వచ్చింది రమణ మహర్షి ఆత్మజ్యోతి కొన్ని వేల మంది చూస్తుండగా అరుణాచల శిఖరాల్లో కలిసిపోతే అరుణాచల వైభవం కనపడింది కేంద్ర ఆర్థిక మంత్రి అంతటి వాడు ప్రదక్షిణం చేస్తున్నప్పుడు జ్యోతి రూపంగా కనపడితే స్థానమై నిలబడిపోయాడు ఎంత మందికో ఎన్ని రకాలుగానో స్వామి దర్శనం ఇచ్చి వాగ్గేయకారులని ఋషుల్ని భక్తుల్ని ఉద్ధరించినటువంటి మహాక్షేత్రాలు కలిగినటువంటి సనాతన ధర్మం మన ధర్మం అటువంటి ధర్మంలో పుట్టడం మన అదృష్టం అటువంటి ధర్మం గురించి చెప్పుకోవడం మన అదృష్టం అటువంటి బావులలో స్నానం చేయడం వాటికి పేర్లు తక్కువ చేయడం వాటి గురించి ఎవరో విమర్శలు చేస్తే మనం అంతకన్నా అసహ్యకరమైన విషయం దేశంలో మనం దాన్ని ఖండించాలి కనుక చూడండి రామేశ్వరంలో ఆ బావుల దగ్గర స్నానం చేస్తారు వాటికి విలువలు ఉంటాయి రామేశ్వరంలో రామేశ్వరము అన్న పేరు తెలుసుకోవడం వెనకాతలే ఒక మర్మం ఇమిడి ఉంది ఏమిటో తెలుసా అండి కాశీ వెళ్ళిన వాళ్ళు గంగా జలాలు పట్టుకుని రామేశ్వరం వెళ్ళాలి వెళ్ళి కాశీలో గంగ పట్టుకెళ్లి రామేశ్వరంలో ఉన్న శివలింగానికి అభిషేకం చేసేస్తారు చేసేసి రామేశ్వరంలో ఉన్న ఇసక కొంచెం పట్టుకుని మళ్ళీ కాశీ పెడతారు వెళ్ళి అది పట్టుకెళ్లి గంగానది ఒడ్డున ఉన్నటువంటి ఇసుకలో కలుపుతారు మాకు సంపూర్ణ తీర్థయాత్ర అయిపోయింది అంటారు ఇక మేము ఏ క్షేత్రాలు వెళ్ళలేదు అని అనకూడదు నేను అన్నీ చూసేసినట్టే ఆ పూనికు ఉండాలి ఇలా ఎలా కుదురుతుంది అలా ఎందుకు చెప్పారు రామేశ్వరానికి అంత వైభవం ఎక్కడి నుంచి వచ్చింది అది ఏదో మామూలుగా చెప్పింది కాదు మనుష్య శరీరంతో ఉండి మామూలుగా ఈ శరీరము నేను అన్న భావనతో ఉండి నేనేదో సుఖాన్ని అనుభవిస్తున్నాను నేను కోటేశ్వరరావు నేను కుటుంబంలో ఉన్నాను ఈ భావనతో ఉండడం బాగా అడుగున ఉన్నటువంటి భావన ఈ భావన ఉండి ఒక సత్యం ఒక దాన్ని అంగీకరిస్తారు కానీ ఈశ్వరుడు ఉన్నాడు వారణాసి అనబడే క్షేత్రం ఉన్నది అది మోక్షపురి భగవానుడు తలుచుకుంటే నాకు మోక్షం ఇయ్యగలడు వాడే అంతటా ఉన్నాడు వాడు తప్ప వేరొక వస్తువు లేదు ప్రపంచంలో ఏకమేవా అద్వితీయం బ్రహ్మ అని నమ్మిన నాడు ఊర్ధముఖ చలనం చేస్తారు ఇదే పుట్టుకలో రహస్యం మిగిలిన ప్రాణులన్నీ భూమికి అడ్డంగా పుట్టి అడ్డంగా పెరుగుతాయి ఒక్క మనుష్య ప్రాణి మాత్రం అడ్డంగా పుట్టి నిలువుగా పెరుగుతుంది నిలువుగా పెరగడంలో రహస్యం ఏమిటో తెలిసా అండి వెన్నెముక మీరు ఊర్ధ్వముఖ చలనం చెయ్యమని మీరు కాశీ క్షేత్రాన్ని చేరాలి కాశీ క్షేత్రాన్ని చేరి మీరు విశ్వనాథ లింగం దగ్గర విశ్వేశ్వరలింగం దగ్గర నిలబడి అభిషేకం చేసి అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి ఏ కోరిక కోరితే మీరు జ్ఞానిగా నిలబడతారో ఎప్పుడు మోక్షస్థితికి అర్హులవుతారో విశాలాక్షి దర్శనం అంటే ఏమిటో మీకు నేను విజ్ఞాపన చేసి ఉన్నాను ఇప్పుడు మీరు పట్టుకున్న గంగ జ్ఞాన ఈ జ్ఞానగంగ పట్టుకుని మీరు ఎక్కడికి రావాలి ఈ జ్ఞానం ఉండి సంసారం వదిలేరు జ్ఞానమును పొంది సంసారములోనే ఉంటారు అదే కాళ్ళు అదే చేతులు అదే ప్యాంటు అదే చొక్క అదే ఉద్యోగం అదే టేబుల్ అదే సీటు ఏది మారింది లోపల మనిషి ఏం మారిపోడు జ్ఞానైపోతే లోపల కోణం మారిపోయింది ఇప్పుడు ఇదేమైంది మళ్ళీ కిందకు వచ్చారు అంటే రామేశ్వరం వచ్చారు ఇప్పుడు నీకేం కనపడుతోంది ఏకో దేవ సర్వభూతాంతరాత్మ సాక్షి చేతో కేవలం నిర్గుణశ్చ ఉన్నదొక్కటే పదార్థం అదే అంతటా కనపడుతోంది ఇది జ్ఞానగంగ పట్టరావడం అంటే పట్టుకొచ్చి ఎక్కడికి వచ్చారు రామేశ్వరం వచ్చారు రామేశ్వరంలో ఏముంది శివలింగాన్ని ప్రతిష్ట చేశారు ఎవరు చేశారు రాముడు చేశాడు రాముడు ఎందుకు చేశాడు తనకున్న పాపం పోవడానికి చేశాడు ఎవరిని ప్రతిష్ఠించాడు శివలింగాన్ని ప్రతిష్ఠించాడు అంటే రాముడు గొప్ప శివుడు గొప్ప మీరు వెంటనే రామేశ్వరం వెళ్ళి ప్రశ్న అనుకోండి ఇప్పుడు ఏమనాలి రాముడు పాతకం పోగొట్టుకోవడానికి శివలింగ ప్రతిష్ట చేశాడు కాబట్టి శివుడు గొప్పవాళ్ళు అనాలి కదండి కొంచెం జాగ్రత్తగా వినండి తొందరపడి తీర్పు చెప్పకండి ఈ ప్రశ్నే దేవతలందరూ రామేశ్వరం వచ్చి వేశారు రామేశ్వరం వచ్చి శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమైన రాముడు పాతకం పోగొట్టుకోవడానికి లింగ ప్రతిష్ట చేశాడు కదా కాబట్టి రాముని యొక్క ఈశ్వరుడు శివుడు కాబట్టి ఇది షష్ఠీత పురుష సమాసము రామేశ్వరము రామేశ్వరం ఒక మహోత్కృష్టమైన క్షేత్రం ఇక్కడ మీకు నేను ఒక విషయాన్ని విజ్ఞాపన చెయ్యాలి కాశీ క్షేత్రానికి నేను వెళతాను అని మీరు సంకల్పం చేసుకుని మీరు కాశీ వెళ్ళలేదనుకోండి మీకు ఏం పాపం వెయ్యరు ఖాతాలో కానీ నేను రామేశ్వరం వెళతాను అన్నారనుకోండి మీరు వాచికంగా అని మీరు రామేశ్వరానికి వెళ్ళలేదు అనుకోండి మీ ఖాతాలో పాపం వేస్తారు ఇది రామేశ్వరం వెళ్ళలేదని అందుకే ఏ క్షేత్రానికైనా నేను వెళతాను అనొచ్చు తప్పు లేదు రామేశ్వరం వెళతాను అనకూడదు రామేశ్వరం విషయంలో ఏమనాలంటే ఈశ్వర రామేశ్వరం తీసుకెళ్ళు అనాలి ఆ ఈశ్వరానుగ్రహం ఉండి వేరొకసారి రామేశ్వరం దర్శనం ఇప్పిస్తే బాగుండండి అనాలి అంతే తప్ప రామేశ్వరం ఇంకో మాట వెళతానండి అన్నారు అనుకోండి వెళ్ళలేదు అనుకోండి పాపం పడుతుంది ఖాతాలో రామేశ్వరం అటువంటి క్షేత్రం రామేశ్వరం ఒక ద్వీపం యథార్థమునకు అది భారతదేశానికి నాలుగు చోట్ల ఉన్నటువంటి క్షేత్రములు నాలుగు ఉన్నాయి ఇందులో తూర్పున జగన్నాథ్ పశ్చిమమున ద్వారక ఉత్తరమున బదరి దక్షిణమున రామేశ్వరం ఈ నాలుగు కూడా సమానమైనటువంటి ప్రతిపత్తి కలిగిన క్షేత్రాలు ఇందులో రామేశ్వరానికి ఉన్న గొప్పతనం వాల్మీకి రామాయణం పరమ సత్యం ప్రతి చిన్న విషయం కూడా వాల్మీకి రామాయణంలో సత్యం కానీ వాల్మీకి రామాయణంలో ఎక్కడ రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ట రామచంద్ర ప్రభు చేశారని లేదు అయితే వాల్మీకి రామాయణంలో ప్రస్తావన చెయ్యనంత మాత్రం చేత కొన్ని కొన్ని విషయాలు అసత్యాలని కూడా మీరు ధృవీకరించలేరు ఉదాహరణకు భద్రాచలం వామాంక స్థిత జానకి సక్కు దండ దండంకరే అని తెల్లారితే స్తోత్రం చేస్తున్నాం కదా భద్రాచలం వాల్మీకి రామాయణంలో లేదు కానీ సత్యం రామ్ జ్వల లక్ష్మణ్ జ్వల వాల్మీకి రామాయణంలో లేదు కానీ సత్యం అలాగే రామేశ్వరం కూడా సత్యం దీని గురించి తెలుసుకోవాలంటే మీరు ఇతర పురాణాలను విచారణ చేయాలి పద్మపురాణం స్కాందం ఇలాంటివి చూడాలి ఆయన రావణ బ్రహ్మని సంహరించారు యుద్ధమునందు సంహరించిన ఒక గొప్ప బ్రాహ్మ నుండి సంహరించారు అటువంటి నుంచి విన్ముక్తుడు కావడం కోసమని ఏమి చేస్తే ఈ పాపం పోతుంది అంటే శివలింగ ప్రతిష్ట చేస్తే పోతుంది కాబట్టి రామేశ్వరం అంటే ఈ సముద్ర మధ్యలో ఉన్నటువంటి ద్వీపమునందు లింగ ప్రతిష్ట చేయడం కోసమని స్వామి సీతమ్మతో హనుమతో కలిసి వెళ్ళారు వెళ్ళి హనుమని శివలింగం తీసుకురా అని పంపారు పంపితే ముహూర్త సమయానికి రావణంలో కించిత్ ఆలస్యమైంది ఇక్కడ మీరు ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి స్థల పురాణాన్ని మీరు యథాతథంగా చూశారనుకోండి హనుమ యొక్క శీలానికే మనం ఒక పొరపాటు మాట చెప్పినట్టు అవుతుంది హనుమకి మనోజవం మారుతతుల్య వేగం అని పేరు అటువంటి వాడు రామచంద్రమూర్తిని ఎన్ని గంటలకి శివలింగ ప్రతిష్ఠ చేయాలి నువ్వు ఏదో వారణాసి నుంచో కైలాస పర్వతం నుంచో శివలింగం పట్రా అంటే ఆ ముహూర్తం వేళ దాటిపోయిన తర్వాత శివలింగాన్ని తేగలగడం తప్ప అంతకన్నా ముందు శివలింగాన్ని తేలేనంతటి వేగము లేనివారు హనుమయా కాదు కదా మరి అటువంటిప్పుడు స్థల పురాణం అలా ఎందుకుంది మీరు జాగ్రత్తగా విచారణ చేయాలి రామేశ్వరం మీకు ఒక పెద్ద రహస్యాన్ని చెప్తుంది హనుమ శివలింగం తేవడం ఆలస్యమైంది మరి ఎలా చేశారు రామచంద్రమూర్తి శివలింగ ప్రతిష్ట అంటే సీతమ్మ తల్లి తన చేత్తో అక్కడ ఉన్నటువంటి పృథివిని అనగా మట్టిని ఇలా లింగము కింద గోడుగా కట్టింది అదే శివలింగము అని ప్రతిష్ట మంత్రం చెప్పేశారు ఇప్పుడు అది ఏమైంది అది శివలింగం అయింది ఇప్పుడు మీరు అలా ఆలోచించండి మీరు ఈ బ్రహ్మాండం మొత్తం మీద ఎక్కడ ఇసక తీసి ఇలా అన్నది శివలింగమే కాబట్టి సర్వ బ్రహ్మాండములు కూడా ఏ రూపమును పొంది ఉన్నవి లింగ రూపమునే పొంది ఉన్నవి కాబట్టి శివుడికి స్థానుహు అని పేరు స్థానుహు అంటే చాలా మంది కదలలేనివాడు అనుకుంటారు కదలడానికి చోటు లేనివాడు అంతటా నిండిపోయి ఉన్నాడు కాబట్టి లింగ ప్రతిష్ట చేయడానికి లింగం తేవక్కర్లేదు అక్కడ ఉన్న ఇసక ఇలా అంటే శివలింగమై కూర్చుంది సీతమ్మ అలా ఆ ముహూర్తానికి అంది ప్రాణప్రతిష్ఠ మంత్రం చెప్పేశారు అంతే అది శివలింగం అయిపోయింది నీకు ఇక్కడ శుద్ధి ఉండాలి తప్ప నువ్వు ఏ సమయంలోనైనా సరే శివ దర్శనమును చేయగలవు అందుకే ఒక పెద్ద రహస్యం ఉంది తెలుసండి నేను మీకు ఇవాళ చెప్పేస్తున్నాను ప్రాణోత్క్రమణం అయిపోతున్నప్పుడు మారేడు దళాలతో కూడినటువంటి నీరు ఆయన నోటిలో పొయ్యాలి ఎలా అని అనుమానం వచ్చింది అనుకోండి అనుమానం వస్తే ఏమీ ఇంట్లో లేకపోతే ఇంత మట్టి తీసి మారేడుదలాన్ని మనస్సులో స్మరించి పరమేశ్వరుడు యొక్క పాదముల మించి తీసినట్టుగా భావన చేసి నోట్లో వేసుకుంటే ఈశ్వరుడు యొక్క పాదముల నుంచి తీసినటువంటి మారేడుదలాన్ని నోట్లో వేసుకున్నవాడు ఏ కైలాసాన్ని పొందుతాడో అది పొందేస్తాడు సీతమ్మ తల్లి శివలింగాన్ని ప్రతిష్ఠించడం మనందరికీ ఒక పాఠాన్ని నేర్పడం ఆ తరువాత హనుమ శివలింగాన్ని తీసుకొచ్చారు దాన్ని కూడా ప్రతిష్ఠ చేశారు రెండు శివలింగములు ఉంటాయి రామేశ్వరంలో రామేశ్వరానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి ఈశ్వరుడు యొక్క శాసనాన్ని మీకు చెప్తుంది మీరు పిల్లలు సముద్రంలో పడి కొట్టుకుని ఆడుకుంటూ ఉంటారండి రామేశ్వరంలో ఎంత దూరం వెళ్ళండి ఆ కెరటం కాళ్ళు కడుపుతుంది తప్ప రామేశ్వరంలో కొట్టుకుపోయన్న మీకు ఎవరు కనబడదు చిన్న చిన్ని కెరటాలు వచ్చి అలా వస్తుంటాయి ఆ రామేశ్వర క్షేత్రంలో సేతు స్నానం చేసి సముద్ర స్నానం చేసి మీరు రామేశ్వరం గుళ్ళో కెడితే ఎన్ని బావులు అయితే మీరు రూపాయ రెండు రూపాయలు ఎక్కువ ఇస్తే వాళ్ళు కాస్త తలమించి పోస్తారు లేకపోతే ఇలా కొడతారు గుడ్లు తగులుతాయి నీళ్లు ఎందుకు వచ్చిన కూడా ముందే వాళ్ళ దగ్గర బేరం ఆడకుండా నీ వాళ్ళు పది అడిగితే నేను ఇరవై రూపాయలు ఇస్తాను కాస్త తల మీద పోయి అంటే